పాత కలెక్టర్ ఆఫీస్ సందిరా.
జై పిఆర్టీయు,
జై పిఆర్టీయు, జై పిఆర్టీయు, జై జై పిఆర్టీయు, జై పిఆర్టీయు,
జై పిఆర్టీయు, జై పిఆర్టీయు, జిందాబాద్ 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 జిందాబాద్, జై పిఆర్టీయు, జై పిఆర్టీయు.
జై పిఆర్టీయు.
అన్నిట్లో వస్తారు శ్రీనివాస్ రెడ్డి, దేంట్లోనైనా కొంచెం పొద్దున్నే శ్రీనివాస్ రెడ్డి చూస్తారు అందరు. ఏమొస్తుంది అని ఆ జీవోలన్నీ పెట్టడానికి అబ్బాయి ఏదైనా వస్తుందా?
ఈరోజు JAGTIAL జిల్లా పిఆర్టీ PRTU-TS జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఆవిర్
సార్ ఒక్క నిమిషం మాట్లాడకు.
ఆవిర్భావ దినోత్సవం జరుపుకున్నాము.
సైలెన్స్ సార్, ఒక టూ మినిట్స్.
మరి PRTU-TS అనేది చాలా పెద్ద సంఘం. యాభై నాలుగు సంవత్సరాలు అవుతుంది ఈ సంఘం మనము నిర్మించుకొని. మరి మహిళలకైతే చాలా వరకు ఈ సంఘంలో ఉన్న వారికి లాభాలు జరిగినవి. మరి చైల్డ్ కేర్ అయితేనేమి, అదేవిధంగా స్పెషల్ క్యాజువల్ లీవ్లు అయితేనేమి చాలా వరకు ఇందులో మనము పిఆర్టీలో సభ్యత్వం నమోదు చేసుకున్న వాళ్ళందరము సాధించుకున్నాము. మరి ఈరోజు ఇక్కడ మా JAGTIAL జిల్లా అధ్యక్ష ప్రధాన ప్రధాన కార్యదర్శులు ఆనందరావు గారు, అదేవిధంగా అమర్నాథ్ రెడ్డి గారు ఈ ఫ్లాగ్ హోస్టింగ్ చేయడం జరిగింది. మరి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క పిఆర్టీ సభ్యులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
పిఆర్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మనము శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మన సంఘాన్ని మొదటి నుంచి కూడా ఎంతో కష్టపడి మన వాళ్ళు ఈ అభివృద్ధిలోకి తీసుకొచ్చారు. మనకున్నటువంటి సమస్యలన్నీ కూడా ఇప్పటి వరకు అన్ని సమస్యలను సాధించుకొని మనం అనుభవిస్తున్నాం. ఆ మొదట్లో ప్రతి సమస్యకు ఎన్నో కష్టాలు ఉంటుండే. అక్కడ సెక్రటరేట్ దాకా పోవడం, హైదరాబాద్ లాఠీ చార్జ్ ఇవన్నీ ఉంటుండే. అటువంటి అన్ని అనుభవించుకొని మన నాయకులు చాలా కష్టపడి మనకు ఇన్ని సమస్యలన్నీ, మనకున్న సమస్యలన్నీ తీర్చారు. వారికి కృతజ్ఞత తెలుపుకుంటూ మనం కూడా మంచి నాయకత్వాన్ని వహిస్తూ మన సంఘాన్ని అభివృద్ధి చేసుకుంటూ మన ప్రతి ఒక్క కార్యకర్త కూడా పిఆర్టీ సంఘాన్ని అభివృద్ధి కోసం కృషి చేయాలని కోరుకుంటూ.
ఈరోజు యాభై నాలుగవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి పిఆర్టీ భవన్కు హాజరైనటువంటి రాష్ట్ర, జిల్లా, మండల బాధ్యులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. అందరికీ కూడా ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈరోజు రాష్ట్రంలోనే అతిపెద్ద సంఘం, డెబ్బై ఎనిమిది వేల మంది సభ్యత్వంతో కూడుకున్నటువంటి పెద్ద సంఘం పిఆర్టీ సంఘం. మరి పిఆర్టీ సంఘం ఆవిర్భవించి ఈరోజు యాభై నాలుగు సంవత్సరాలు గడిచింది. మరి సందర్భంలో మరి ఈ రోజును మనం స్మరించుకుంటూ మరి గత యాభై నాలుగు సంవత్సరాల్లో పిఆర్టీ సాధించిన ప్రగతిని మనం కంపల్సరీగా కొనియాడాల్సిందే. మరి ఈరోజు మనం చూసినట్టయితే కొత్తగా వస్తున్నటువంటి ఉపాధ్యాయులకు సమస్యలు తెలియదు కావచ్చు, కానీ మరి ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ ఉపాధ్యాయులను ఒక్కసారి కదిలిస్తే చెప్తారు. మరి ఈరోజు మనం చూసినట్టయితే ఉపాధ్యాయులు అనుభవిస్తున్న ప్రతి ఫలం కూడా పిఆర్టీ సంఘం అందించడం వల్లనే. మరి ప్రభుత్వంతో మమేకమై పనిచేస్తూ, అవసరమైతే ప్రభుత్వాన్ని ఎదిరిస్తూ, ఏ రకమైన సందర్భం వచ్చినా కూడా ఉపాధ్యాయుల సంక్షేమే పరమావధి పరమావధిగా పనిచేసినటువంటి సంఘం పిఆర్టీ సంఘం. మరి సందర్భంగా మరొకసారి చెప్పేది ఏంటంటే, మరి ఈ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మనం ఎట్లయితే మన ఉపాధ్యాయులందరికీ కూడా మన పిఆర్టీ సంఘం యొక్క ఖ్యాతిని మనం ఏ రకంగా చెప్పుకుంటామో, మరి ఈ సందర్భంగా ఈ సంవత్సరం పాటు మనం కంపల్సరీగా ప్రతి ఉపాధ్యాయుడు మరి సభ్యత్వం తీసుకున్నటువంటి ప్రతి కార్యకర్త కూడా మరి చూసినట్టయితే మరి సంఘ కార్యక్రమాల లోపల చురుగ్గా పాల్గొనాలని చెప్పి కోరుకుంటూ, మరి ముఖ్యంగా మనం చూసినట్టయితే ఇప్పుడు వస్తున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో మన పిఆర్టీ అభ్యర్థి వంగ మహేందర్ రెడ్డి గారు మరి ఈరోజు మరి నిలవడం అంటే మరి బరిలో నిలవడం జరిగింది. మరి వారికి మనందరి మద్దతు కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ, మరి వారి యొక్క గెలుపు కంపల్సరీగా మనం గెలవడానికి మనందరం కూడా కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
యాభై నాలుగవ PRTU-TS ఆవిర్భావ దినోత్సవానికి ఇచ్చేసిన సోదర మండల బాధ్యులు, జిల్లా బాధ్యులు, రాష్ట్ర బాధ్యులు, ప్రాథమిక సభ్యులు, మహిళా సోదరిమణులు అందరికీ నమస్కారం తెలియజేస్తూ, సామల్ల యాదగిరి గారు వరంగల్ జిల్లాకు చెందిన వ్యక్తి. యాభై నాలుగు సంవత్సరాల క్రితం పంచాయతీరాజ్ ఉపాధ్యాయ ఇలా సంక్షేమమే కొరకు ఏర్పాటు చేసిన సంఘం పిఆర్టీయు. అప్పుడు పంచాయతీరాజ్ టీచర్స్ యూనియన్గా ఆవిర్భవించింది. అయితే అప్పుడు పంచాయతీరాజ్ టీచర్లకు ప్రభుత్వ టీచర్లకు చాలా వ్యత్యాసం ఉండేది. ఈరోజు అప్పుడైతే ఏవి పంచాయతీరాజ్ ఉపాధ్యాయులకు యాభై నాలుగు సంవత్సరాల క్రితం పంచాయతీరాజ్ వ్యవస్థలో సిఎల్స్ ఉండేది కాదు, ఈఎల్స్ ఉండేది కాదు, అప్పుడు సర్వీస్ రూల్స్ కూడా ఉండేది కాదు. ఎప్పుడైతే పిఆర్టీయు ఉద్యమం స్టార్ట్ చేసిందో వాళ్ళతో సమానంగా మనము హక్కులు పొందడం జరిగింది. ఈరోజు ఏర్పడ్డ ఇరవై రెండు సిఎల్ఏ కావచ్చు, మహిళా సోదరిమణులకు ఐదు సిఎల్ సాధించిన ఘనత కూడా పిఆర్టీయుదే. అంతేకాకుండా గతంలో ఈఎల్సే లేకుండే, ఫస్ట్ మూడు ఇయర్స్ తర్వాత ఆరు ఇయర్స్ సంపాదించిన ఘనత కూడా పిఆర్టీయుదే. అదేవిధంగా కౌన్సిలింగ్ విధానమే కానీ ఇప్పుడు అప్పుడు ఇంక్రిమెంట్లు జిల్లా పరిషత్ స్కూల్లో పనిచేసే ఉపాధ్యాయులు ఇంక్రిమెంట్ కావాలంటే జడ్పీకి వెళ్ళే పరిస్థితి, టీచర్లు లోకల్లో మండలంలో పనిచేసే ఉపాధ్యాయులు ఎంఈఓ దగ్గరికి వెళ్ళే పరిస్థితి. ఈరోజు అట్లా కాకుండా జీవో ఫార్టీ ద్వారా కేవలం ప్రధానోపాధ్యాయులు మాత్రమే ఎడ్మా ఇంక్రిమెంట్ మంజూరు చేసే అవకాశం కల్పించిన ఘనత పిఆర్టీయుదే. అంతేకాకుండా హై స్కూల్లో ఫిజికల్ సైన్స్ కానీ ఇంగ్లీష్ కానీ దేశంలో ఎక్కడ లేని విధంగా కేవలం తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సాధించిన ఘనత అప్పటి అధ్యక్ష కార్యదర్శులు మోహన్ రెడ్డి, సుధాకర్ రెడ్డి గారిదే అని చెప్పవచ్చు. ఇకపోతే మహిళల విషయంలో మెటర్నెట్ లీవే కావచ్చు, చైల్డ్ కేర్ లీవే కావచ్చు, ఇవన్నీ సాధించి పెట్టిన ఘనత పిఆర్టీదే. అప్రెంటిస్షిప్ విధానాన్ని కూడా రద్దు చేసించిన రద్దు చేయించిన ఘనత కూడా పిఆర్టీదే. ఇకపోతే మొన్నటికి మొన్న కేంద్ర ప్రభుత్వం సిపిఎస్ విధానం తీసుకొచ్చి దాని మీద మనం ఉద్యమం తీవ్రతరం చేస్తున్నాం. దాని మీద ఎన్నికలకు ముందు ఒక కమిటీ వేసింది. మనం ఏమనుకుంటాం, సిపిఎస్ రద్దు చేస్తుంది కావచ్చు అని. మళ్ళీ ఒక సిపిఎస్ను ఓపీఎస్ను కలుపుతూ కొత్తగా యూపీఎస్ను తీసుకురావడం జరిగింది. దానికోసం కూడా కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా మనం నిరసన ప్రదర్శన చేపట్టి ఉద్యమం చేపట్టి సిపిఎస్ రద్దయ్యేంత వరకు కూడా పిఆర్టీయు ఉద్యమిస్తుంది. దాన్ని అదేవిధంగా ఇక ముందు కూడా సమస్యల విషయంలో ఎప్పుడు రాజీ లేని పోరాటం చేసిన ఘనత పిఆర్టీయుదే. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
జై జై పిఆర్టీయు,
జై జై పిఆర్టీయు.
ఇందులో.
జిందాబాద్ జిందాబాద్.